ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఒకేసారి మూడు శుభవార్తలు అయితే వీరు వినబోతున్నారు. కనుక ఈ రాశి వారు ఒకేసారి ఎలాంటి మూడు శుభవార్తలు వినబోతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే కుంభరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి బాధలు ఏంటి అనేది కూడా పూర్తిగా అయితే ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారి యొక్క మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. నిష్కలమైన మనసుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరంగా చేయటానికి మాత్రమే వీరు ఉంటారు. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా సరే ఎవరినైనా కనుక ఆపదలో ఉంటే ఏదో ఒక విధంగా వాళ్ళని ఆదుకోవడానికి చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ లక్షణాలు కారణంగా, ఇటువంటి స్వభావం కారణంగా ఈ యొక్క కుంభరాశి వారిలో ఈ రోజున అయితే గొప్ప అదృష్టం అనేది మహా అదృష్టక జాతకులకు మారేటువంటి అవకాశం అయితే రాబోతుంది. ఇక ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఇక ఎన్నో శుభవార్తలు కూడా మీరు చూడబోతున్నారు. ఇక ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ గురించి శుభవార్తలు కూడా వినిపిస్తుంటాయి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కోరికలు అనేవి ఈ సమయంలో చాలా అద్భుతంగా జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక మీరు చేపట్టిన పనులు అన్నీ కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. కాబట్టి మీరు చేసే ప్రయత్నాల ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పు అనేది రాబోతుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఈ రోజున ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. దాదాపు మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలం అవుతుంది. ఈ సమయంలో కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయండి. ఇక మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా అయితే రాణిస్తారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో జీతాలు అశజానకంగా అయితే మారబోతున్నాయి. గ్రహ వాహనాలకు సంబంధించిన సమస్యలను కూడా, ఆసక్తి సం సంబంధమైన సమస్యలు కూడా, విభేదాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. విదేశాలకు సంబంధించిన విదేశాల ఉద్యోగ స్థిరత్వానికి ఈ యొక్క రాశి జాతకులకి చాలా అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహాల ప్రభావితం వలన అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ప్రస్తుతం సామాజిక సాధించడానికి ప్రణాళికలను రూపొందించుకోవడం కూడా ఈ రోజున అయితే జరుగుతుంది. ఇక నుంచి ఈ రాశి జాతకులు మీ తెలివితేటలకు, ప్రజాపాటలకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు కూడా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇక సానుకూలమైనటువంటి పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారంలో మీకు స్థిరత్వం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి అనేది చోటు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆదాయ ప్రయత్నాలు కూడా తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు అయితే వస్తాయి. ప్రముఖులతో ప్రత్యయాలు కూడా వేరుపడతాయి. ఇక మీ తోబుట్టులతో సయోగత కూడా వేరుపడుతుంది. ఆర్థిక సంబంధమైన విభేదాలు సానుకూల పరిష్కారం కూడా అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక అనారోగ్యం నుంచి కూడా బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి లభించబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మీకు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఇంతకుముందు అయితే అటెండ్ చేసిన ఇంటర్వ్యూస్కి రిజల్ట్ కావచ్చు, లేకపోతే ఎవరి ద్వారానైనా మీకు రికమెండేషన్ చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఉద్యోగ అవకాశాలు మీకు ఈ రోజునైతే దక్కుతాయి. ఒక మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏ రకంగా అయినా కూడా ఉద్యోగస్తులకి యొక్క కళ అనేది ఈ రోజున నెరవేరుతుంది. మరి ఈ రోజున మీకు సంబంధించిన మెయిల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, లేదా కాల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, ఇలా అయితే జరుగుతుంది. ఇక మీ జీవితంలో ఊహించని ఒక అద్భుతం కూడా మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఒక శుభవార్త అనేది ఈ రోజున అయితే మీరు వింటారు. ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే గనక, ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల గురించి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి ఎవరైతే ఉన్నారో ఫలితం వీరికి అనుకూలంగా అయితే రాబోతుంది.
అంటే వీసా పాస్పోర్ట్కి సంబంధించిన వాటిని అయితే ఈ యొక్క రాశి వారికి అయితే వాటిని క్లారి క్లారిఫై వాటిని అయితే చేసి వాటి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ఈ రోజునైతే దీనికి సంబంధించిన శుభవార్త అయితే వినాలని అనుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క శుభవార్త అనేది ఖచ్చితంగా మీకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే కల ఈ సమయంలో అయితే నెరవేరుతుంది. ఇక ఈ రాశి వారికి అయితే మూడవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరైతే వ్యాపారస్తులు మంచి వ్యాపారం అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఇక కొంతమంది విదేశాల్లో వ్యాపారం అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారా, లేదా ఆన్లైన్ రంగంలో వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారా, లేదా భాగస్వామి కలిసి కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నా అలా అలాంటి వారి యొక్క కళ అనేది ఈ సమయంలో అయితే నెరవేరబోతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు మీకు దక్కుతాయి. కనుక ఈ విధంగా ఈ సమయంలో మీ జీవితంలో ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఒకేసారి మూడు శుభవార్తలని మీ జీవనైతే ఈ రోజునైతే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క శుభవార్తలు మీలో కలలో కూడా ఊహించినటువంటి శుభవార్తలు అయితే మీరు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మంచి వ్యాపార అవకాశాలు లభించే పది మందిలో మీ గురించి గొప్పగా చెప్పుకునే స్థాయికైతే ఎదుగుతారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఆర్థిక పురోగతి అయితే పొందుతారు. ఈ విధంగా ఇలా మూడు శుభవార్తలు అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో ప్రకారం ఈ రోజునైతే కనిపిస్తున్నాయి. ఇక ఈ కుంభరాశి వారు అయితే శుభ ఫలితాలు పొందడానికి అయితే ఖచ్చితంగా మీరు మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. మంచి శుభ ఫలితాలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున అయితే ఒకేసారి మూడు శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఎక్కువగా గోచారిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్న ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.